Hi friends, అందరికీ నమస్కారం. Welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. త్వరలోనే మనకు గురుకులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే జాబ్ క్యాలెండర్ ప్రకారంగా ఖచ్చితంగా మనకు ఈ సంవత్సరంలోనే 2025లోనే బ్యాక్లాగ్ పోస్టులు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి మనకు నోటిఫికేషన్ రావచ్చు. ఆలోపు ఏ ఏ గురుకులాల్లో అయితే ఎక్కడెక్కడైతే మనకు ఖాళీలు ఉన్నాయో ఆ యొక్క ఖాళీల్లో మరి తాత్కాలిక పద్ధతిలో ఖచ్చితంగా వాటిని భర్తీ చేసుకునేటటువంటి అవకాశం అయితే ఉన్నది. ఎందుకంటే అక్కడ ఉన్నటువంటి స్టూడెంట్స్ కి మరి ఖచ్చితంగా సిలబస్ పూర్తి కాకుండా చాలా అనేకమైనటువంటి ఇబ్బందులు ఎదురవుతాయి కాబట్టి సో టీచర్ పోస్టులు, JL పోస్టులు కొన్ని తాత్కాలిక పద్ధతిలో గురుకులాల్లో ఈ ఉద్యోగాలకు సంబంధించి మరి తాత్కాలిక పద్ధతిలో మరి భర్తీ చేసేందుకు దరఖాస్తుల యొక్క ఆహ్వానం అయితే చేయబోతున్నారు. సో పూర్తి సమాచారం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి మిత్రమా. ఇక్కడ చూడవచ్చు మీరు ఈ రోజు వార్తాపత్రికల్లో వచ్చినటువంటి ప్రకటన ఇది. గురుకులాల్లో టీచర్ మరియు JL పోస్టులు అనమాట తాత్కాలిక పద్ధతిలో దరఖాస్తుల యొక్క ఆహ్వానం అయితే చేయబోతున్నారు. రంగారెడ్డి గాని మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలోని సోషల్ వెల్ఫేర్ గురుకుల పాఠశాలలు మరియు జూనియర్ కాలేజీల్లో ఇంగ్లీష్ లో బోధించుటకు, ఇంగ్లీష్ మీడియంలో బోధించేందుకు తాత్కాలిక పద్ధతిన మరి బోధనా సిబ్బంది భర్తీ కోసం దరఖాస్తులు ఆహ్వానిస్తున్నట్లు జోనల్ అధికారి నిర్మల సోమవారం ఒక ప్రకటనలో అయితే తెలపడం జరిగింది. ఇందులో ముఖ్యంగా ఏ ఏ సబ్జెక్టుల్లో ఉన్నాయి అనేది చూసుకోండి, వెరీ ఇంపార్టెంట్. ఇక్కడ Telugu subject, Hindi, English, special teachers, health సూపర్వైజర్లు, PET, పీడీతో పాటు లైబ్రరియన్ వంటి సబ్జెక్టులకు ఈ నెల 30న చిలుకూరు బాలుర గురుకుల పాఠశాలల్లో ఉదయం 8 గంటల నుంచి బోధన యొక్క డెమోల నిర్వహణ అనేది ఉంటుందన్నమాట. అక్కడ మీరు ఈ అడ్రస్ లో ఖచ్చితంగా అక్కడ మీరు డెమో ఇవ్వాల్సి ఉంటుంది. మార్నింగ్ 8 గంటల నుంచే స్టార్ట్ అవుతుంది డెమో అనేది. ఏ రోజు 30వ తారీఖున ఈ పోస్టులకు. అయితే 31వ తారీఖున బాటనీ కానీ, జువాలజీ కానీ, సివిక్స్, ఎకనామిక్స్, కామర్స్ సబ్జెక్టులకు సంబంధించి డెమో అనేది ఉంటుంది. మహిళా అభ్యర్థులు మాత్రమే దరఖాస్తు చేసుకోవడానికి అర్హులని తెలిపారన్నమాట. అంటే ఇక్కడ మనకు పురుషులు అప్లై చేసుకోవడానికి లేదు, ఓన్లీ మహిళా అభ్యర్థులు మాత్రమే అప్లై చేసుకోవడానికి అవకాశం అయితే ఉన్నది. అభ్యర్థులు తమ ఒరిజినల్ సర్టిఫికేట్లు ప్లస్ దాంతో పాటుగా ఒక సెట్ జిరాక్స్ కాపీలను తీసుకొని సకాలంలో హాజరు కావాలని చెప్పేసి ఇక్కడ చెప్పడం జరిగింది. జూనియర్ లెక్చరర్ కి అయితేనేమో 23,400 జీతం అయితే ఉంటుంది. పీజీటీ కానీ టీజీటీ టీచర్లకైతేనేమో 18,200 వేతనం అనేది ఉంటుంది. సో చాలా మంది నిరుద్యోగులు మరి ఈ రెగ్యులర్ పోస్టులు అంటే రెగ్యులర్ నోటిఫికేషన్లు రాకుండా మరి ఎన్నో రోజుల నుంచి ప్రిపేర్ అవుతున్నారు. వాళ్ళు అనేకమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు కాబట్టి సో ఇకనైనా కానీ ఈ జాబ్ చేసుకుంటూ నేను ఉద్యోగానికి ప్రిపేర్ అవుతాను అనుకునేటటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉంటారో ఖచ్చితంగా అప్లై చేసుకోండి. మీకు కూడా సబ్జెక్ట్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. మార్నింగ్ ఒక 3 అవర్స్ కానీ ఈవినింగ్ ఒక 4 అవర్స్ కనుక రెగ్యులర్ ఒక జాబ్ చేసుకుంటూ కూడా 7 అవర్స్ మీరు ప్రిపేర్ అవుతే కనుక ఖచ్చితంగా మీరు డిఎస్సి కానీ, అదేవిధంగా మనకు గురుకుల పోస్టులకు కానీ, అదేవిధంగా మోడల్ స్కూల్ పోస్టులకు కానీ ఖచ్చితంగా మీరు ప్రిపేర్ అయ్యి ఉద్యోగం సాధించేటటువంటి అవకాశం అయితే ఉంటుంది. సో ఈ విషయాన్ని మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. ఇంకేమైనా మీకు డౌట్ ఉంటే కనుక కింద కామెంట్ చేయండి. Thank you very much.